హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam. అందరు ఎట్లున్నారండి? బాగున్నారా? అందరికైతే ప్రతి ఒక్కరికి హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ సంవత్సరం అయితే మీరు అనుకున్నవన్నీ నెరవేరాలి, ప్రతి ఒక్కరికి మంచి సక్సెస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్ని విషయాల్లో. మా చర్చ్ మెంబర్స్ అందరం కలిసి మేమంతా ఒక కుటుంబం అండి. మేమంతా మా కుటుంబంతో న్యూ ఇయర్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మీరు ఈ వ్లాగ్లో చూసేయండి. లైక్ ఇవ్వండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఎలా ఉన్న వాయిస్ అలా ఉంచి అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ స్కిట్స్కి మేము రెడీ చేస్తున్నాం అనమాట. అవసరమైనవన్నీ చేశాను. సౌండ్ ఉన్న చోట బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తున్నాను. కొంచెం పెద్దదిగా ఉన్న వ్లాగ్ బాగుంటుంది, పూర్తిగా చూడండి. సండే 31st వచ్చింది కదా, ఇంకా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు చర్చ్లో ఇంకా కొంచెం వర్క్ అవి ఉంటే చేసుకొని ఇంక ఇంటికి వచ్చి ఇంకా రావడమే ఇంకా కలర్స్ రాసేసి మళ్ళీ చర్చ్ ఉంటుంది అనమాట. నైట్ 12:30 వరకు ఉంటుంది అనమాట. ఇంకా చర్చికి బయలుదేరడానికి ఇక్కడ నేనైతే కలర్స్ వేద్దామని ఇంకా వ్లాగ్ అయితే షూట్ చేయడం స్టార్ట్ చేసిన. నేనైతే ఇంకా డైలీ ముగ్గులు వెయ్యను కదా, నాకు రావు కూడా, వెయ్యం కూడా. ఇంకా హ్యాపీ న్యూ ఇయర్ రోజే ఇంకా హ్యాపీ న్యూ ఇయర్ అని రాస్తాం వాకిట్లా. ఇంకా మా పాప ఖుషి చూడండి మామూలుగా లేదు. ఇంక ఇక్కడ వీళ్ళకైతే పల్లీలు కొన్ని ఉండనమాట, అవి ఉడకబెడదామని అవి స్టవ్ పైన పెట్టి, ఇవి మా అత్తమ్మ చేసిందండి రోజ్ కేక్స్. ఇంకా అవి నోట్లో వేసుకొని తినుకుంటూ ఇంక ఇక్కడ పిల్లలకైతే తింటారులే నేను ఈ కలర్స్ వేసే వరకు అని చెప్పి ఇక్కడ అవి కుక్కర్లో పెట్టి ఇక నేనైతే ఇక్కడ ప్రిపేర్ అవుతున్నా ఇక కలర్స్ రాయడానికైతే.
చాపీసెస్ కావాలంటే వైట్ ఫస్ట్, పింక్, మళ్ళీ గ్రీన్, మళ్ళీ ఎల్లో, మళ్ళీ పసుపు.
ఇది మెరూను, ఇది పర్పుల్, ఇది మెరూను, ఇదేమో పింక్.
సైడ్ సైడ్ కాదక్క, ఈ నీకు తెలియదు.
నీకు తెలియదు వర్జిత, నీకు మూసుకో ఫస్ట్. ఇది పర్పుల్, ఇది మెరూను, ఇదేమో పింక్.
ఇదేమో పింకా?
కళ్ళు కనపడట్లేదు కదా.
అత్త నీకు.
Happy new year to all advance.
రెండు రేకులు కనిపిస్తుంది. ఏమైంది లేదు కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే బయట విష్ హ్యాపీ న్యూ ఇయర్ అని రాసేసి ఇంకా చర్చ్కి అయితే వెళ్ళిపోతున్నాము. న్యూ ఇయర్లో ప్రవేశించే వరకు ఉంటుంది అనమాట. అంటే న్యూ ఇయర్లో ఎంటర్ అయ్యే వరకు 12 దాటే వరకు ఉంటుంది అనమాట ప్రేయర్. ఎవ్రీ ఇయర్ అంతే ఉంటుంది. ఇంకా మేము ప్రేయర్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత వ్లాగ్ అక్కడ ఎట్లా జరిగింది చర్చిలో వీలైతే కొన్ని క్లిప్స్ యాడ్ చేస్తాను. మళ్ళీ రేపు 2 రోజులు కలిపి మీకు వ్లాగ్ షేర్ చేస్తాను. వీడియో చూస్తున్న వాళ్ళు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
మా లైట్లు పని చేస్తలేవు చూసినావా?
అవునుగా.
హల్లెలూయా. నీ సాక్షిగా.
పాట, చక్కని పాట పాడడానికి కృప చూపించారు. నీ బిడ్డలు పడిన ప్రయాసాన్ని ఆశీర్వదించండి, దీవించండి. ఇంకా సంఘంలో అందరూ కూడా ఇలాగ పాటలు పాడి నీ నామాన్ని కనపరచడానికి కృప, యోగ్యత, ఆ ధైర్యం కూడా మీ బిడ్డలకు మీరు దయచేయండి. ఇంకా లోతైన ప్రత్యక్షతలో సంఘాన్ని మీరు నడిపించండి. పాల్ని, మరిబాబుని, ప్రమోదుని కూడా దీవించి ఈ పాట పాడడానికి కృప చూపారు ప్రభా. ఇంకా సంఘంలో పాటలు రచించిన వాళ్ళందరూ కూడా పాడడానికి కృప దయచేయమని, నెక్స్ట్ ఈ సంవత్సరం అందరూ పాటలు రిలీజ్ అవడానికి సహాయం చేయమని అయ్యా యేసుక్రీస్తు ప్రార్థన మందిర పరిచర్యలు ఆశీర్వాదకరం ఘనముగా జరిగించమని, ఈ పాటలు వింటున్న వారి జీవితాల్లో ఆశ్చర్యమైన కార్యాలు మీరు జరిగించండి, అద్భుతాలు చేయండి, విడుదల దయచేయండి, బంధకాలు తెంపివేయండి. దీని ద్వారా అనేక మందికి సమాధానం దయచేయమని, సంఘానికి క్షేమం దయచేయమని, మీరే నడిపించి బలపరచమని యేసు క్రీస్తున ఉన్నతమైన అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నానమ్మ పేరు కొంచెమే తీసింది ఎడిట్.
JCPM new year song. హల్లెలూయా. ఇంకా అనేక పాటలు ఈ సంవత్సరం ఇంకా కావాలా వద్దా? అది దేవుడు అందరినీ ఈ రీతిగా మన సంఘంలో వాళ్ళందరూ కూడా పాటలు పాడాలి, సొంత పాటలు రచించుదురు గాక. ఆమేన్. హల్లెలూయా. మంచిది.
వారిని తగ్గించు. ఈ యొక్క నూతన పాట ద్వారా ప్రభువా, మీరు అనేక మంది జీవితాల్లో ఆశీర్వాదాన్ని కుమ్మరించండి.
ఉన్నారు. ఏం సంగతి రాస్తున్నారా బాబు అంటే, అన్న రాసేసినాం అన్న. ఓ యేసు రక్తం చేయాలి. ఇక నేను పాడడం స్టార్ట్ చేసినాం, నరబాబు పాలు పాడడం స్టార్ట్ చేసారు. చాలా సంతోషం అనిపించింది. తర్వాత ఆంటీ.
29, 30, 31 వరకు 3 డేస్ అయితే ఫాస్టింగ్ ఉంటారు. ఇంకా 31st night ఇంకా న్యూ ఇయర్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇంకా ఫాస్టింగ్ అనేది ఇంకా ముగిస్తారన్నమాట. ఇంకా అందుకోసం పులిహోర, కేక్ ఇవన్నీ, స్ప్రైట్ ఇట్లాంటివి మాకు ఇంకా నచ్చినాయి అలా ఇంకా తింటారా ఇస్తారన్నమాట. ఇంకా అందరం కలిసి తినేసినాం. ఇంక ఇంటికి వచ్చి ఇంకా వీళ్ళైతే వాళ్ళ బాబాయ్ వాళ్ళ డాడీ వీళ్ళు కలిసి ఇంకా వీళ్ళు టపాకాయలు కాలుస్తూ ఉన్నారు.
హల్లెలూయా, హల్లెలూయా. ఇంకో సిస్టర్ కొంచెం ముట్టించుకో.
ఆ చెప్పులు అక్కడ నూకు జర. ఇగ్గ ఎప్పుడు చూడు అన్నే ఏడుస్తాడు. మీ ఇద్దరు పట్టుకొని నిల్చండి అన్నదమ్ముళ్ళు. ఇదైతే ఫస్ట్ రోజు అనమాట. నెక్స్ట్ డే 31st తర్వాత ఫస్ట్ డే. ఇంకా మేమైతే పిల్లల్ని లేపినాము. ఇంకా లేపిన తర్వాత ఇంకా నేను మా హస్బెండ్ కలిసి అయితే చర్చి దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఇంకా అక్కడ వంట అది చేస్తారు కదా, భోజనాలు ఉంటాయి కాబట్టి ఇంకా అక్కడ వర్క్ ఉంటుంది. అందరం కలిసి చేసుకుంటామండి. అసలు పండగ అంటే ఇదే అన్నట్టు అనిపిస్తుంది అనమాట. మేము అట్లా అందరం కలిసి చేసుకుంటాము. ఇంకా మేమైతే మీరు కాసేపు బ్రష్ చేసుకొని రండి మేము వెళ్తున్నామని చెప్పి బయలుదేరినాం మా ఆయన నేను.
కావాలంటే మళ్ళీ వస్తారు కానీ మంట ఉంటే తినాలి.
అవి అవి మిరపకాయలు
నేను
నేను తీసుకొని పోతా, ఇవి చేసేస్తాను.
మంట ఉంటాయి.
ఇది తీసుకొని పోతాడంట ఏ బేలిగో.
ఒక ప్లేట్లో పెట్టుకోరా.
ఇగో 2 ప్లేట్లు తింటాడంట ఒక్కడే.
Hi friends, happy new year.
Happy new year.
నువ్వు ఇడ్లీ తిని హ్యాపీ న్యూ ఇయర్.
కామెంట్లు చెప్తారు వాళ్ళు సేమ్ టు you అని. మా అత్త ఇడ్లీ పెడుతుంది.
ఇడ్లీ రెండే పెట్టింది మీ అత్త.
ఆంటీ
ఇది ఏడిది వేటకాయలు సరి చేస్తారు చూడు.
బాబా నా కాలు పట్టుకో, తలకాయ.
అదిగో వీళ్ళందరూ.
తలకాయ పట్టుకో.
అరే.
ఈడేమో ఇందాకలా నోట్లోకి పెడతా, ఆయన ముక్కులోకి పెడుతున్నాడు కట్ట.
నిజాలు చెప్పొద్దు అందరిలో.
పోస్తావా? పప్పు పోయి, పప్పు పోయి ఫస్ట్.
కారం వేసారా?
వేసిన.
ఇదేంది?
ఇడ్లీ ఇంకోరు పట్టుకోపోతుర్రు. ఆ లోపల వాళ్ళు మీటింగ్ చేసిర్రు. ఈ అంకుల్ తినేసిండు.
ఒక్కసారి బ్రష్ చేసుకుని రావద్దా?
ఇగో వీళ్ళిద్దరు ఇడ్లీ కోసం వెయిటింగ్, వీళ్ళు నలుగురిడ.
అరణ్యంలో ఉన్న పులులే కనుక్కుంటుంది. మూత.
ఇడ్లీ ఇడ్లీ ఇడ్లీ.
అయిపోయింది.
ఇంక ఇంటికి వచ్చేసి రెడీ అయిపోయి మళ్ళీ చర్చ్కి వెళ్తున్నాం అనమాట. ఇంకా మ్యాచింగ్ డ్రెస్సెస్ మా ఫ్యామిలీ అందరివి. వీలైతే లాస్ట్లో ఫొటోస్ యాడ్ చేస్తా చూడండి. నేను వీడియో తీసినప్పుడల్లా నువ్వు పైకి చూస్తలేవు.
ఆయన ఇచ్చిన కృప.
16వ అధ్యాయము 18వ వచనం. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. సామెతలు 14వ అధ్యాయము 30వ వచనం. కీర్తనాలు 1వ అధ్యాయం 1వ వచనం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలువక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రము దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అంతే, thank you.
నాకు నేను దొంగను, మంచిగా చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు.
శాంతికరమైన జలముల
శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను పరుండజేయుచున్నాడు.
నడిపించు. ఫస్ట్ రోజు నైట్ ఇది. ఇంకా మేమైతే నాన్ వెజ్ ఏం తినాలనిపించలేదు, ఇంక అందుకోసం మార్నింగే తిన్నాం, ఆఫ్టర్నూనే తిన్నాం కాబట్టి. ఇంక ఇక్కడ వంకాయ ఆలుగడ్డ టమాటా కలిపి పెట్టి వండారనమాట. మేమైతే ఇంకా ఫస్ట్ రోజు నైట్ అనమాట. ఇంకా పండగ ఎక్కడిదక్కడ అయిపోయింది, అందరు ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోయారు. మేమైతే ఇంకా నైట్ స్టోర్ దగ్గరికి వెళ్ళి అటు నుండి ఐస్ క్రీమ్ తినేసి వద్దామని చెప్పి బయలుదేరినాం అనమాట, అన్నం తినేసి.
మిట్టుకా చాయ్ తాగాల తల్లి అసలు if you want eat
interest లేదు పండు.
పిస్తా
మంచిగా స్వీట్ దూపేడ తీసుకుందాం నార్మల్ షాప్లో.
నాకు గ్లౌజ్.
gloves దగ్గరికి పోతున్నా నానా, ఉండొచ్చు ఉండకపోవచ్చు.
నార్మల్ ఇదే మా అడ్డ, ఐస్ క్రీమ్ అడ్డ. ఎప్పుడు ఇన్ని మిట్టు మిట్టు
చూడు, ఇది కుల్ఫీ లాస్ట్ టైం తిన్నాం.
ఏదంట?
కుల్ఫీ నాన్న ఇది చూపి నాన్న ఐస్ క్రీమ్ కావాలరా?
నాకేమొద్దంటే అడిగి
నాకేదొద్దు.
ఇక వాత్సల్య కుల్ఫీ మీకు
అది తీసుకుంటా, కోనో కుల్ఫీ మన ముగ్గురం సరిపోతుంది.
ఇది వద్దంట, కుల్ఫీ కావాలంట.
నాకు కుల్ఫీ కావాలి.
ఇగో
కుల్ఫీ అది తీసుకో, నేను తింటా.
సరే. ఎందుకు
ఈ సంవత్సరంలో మనకు.
ఇంత చలికాలంలో ఎవరైనా ఐస్ క్రీమ్ తింటారా? కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కడుపులో బాగా మంట మంట ఉన్నప్పుడు కంపల్సరీ ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది. నాకైతే నాన్ వెజ్ తిన్నప్పుడల్లా ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది, అందుకనే పోయి తెచ్చుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.